తెలంగాణలో కాంగ్రెస్ పాలనకు చరమగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైందని బీఆర్ఎస్ పార్టీ మాజీ మండలాధ్యక్షులు బొడిగం చంద్రారెడ్డి విమర్శించారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం ఇటుకలపల్లి గ్రామంలో బీఆర్ఎస్ గ్రామ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ముందు ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తుందన్నారు. త్వరలో రాష్ట్రంలో జరిగే సార్వత్రిక ఎన్నికలలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేసి పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ఎమ్మెల్యే గారు చేస్తున్న కృషికి అందరూ అభినందనీయులై ఇవాళ ఏ గ్రామానికి పోయినా కానీ గ్రామ సభలలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది, మళ్ళీ రాబోయేది తెలంగాణ ప్రభుత్వమే, మళ్ళీ రాబోయేది మన కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటాడనే జనం సంతోషంగా చెప్తున్నారు. దానికి నిదర్శనమే రేపు ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో వాళ్లను చిత్తుగా ఓడించి వాళ్లకు బుద్ధి చెప్పాలని మనవి చేసుకుంటూ మా గ్రామాన కూడా మా యొక్క సర్పంచ్ ఎంపీటీసీని గెలిపిస్తామని మా యొక్క నిర్వాహకులకు ఈ వచ్చిన మా కార్యకర్తలందరికీ అభయమిస్తూ ఖచ్చితంగా స్థానిక సంస్థలలో ఇదే విధంగా అన్ని గ్రామాలలో కూడా గెలిపించుకొని ఈ కాంగ్రెస్ పార్టీని బొంద పెడితేనే మనం జనం బతకగలుగుతారనే ఉద్దేశంతో పల్లారాజేశ్వరరెడ్డి గారి ఆదేశానుసారం రావడం జరిగింది. పల్లారాజేశ్వరరెడ్డి గారికి ఇవన్నీ కానుకగా ఇవ్వాలని కోరుకుంటున్నాం.